మెదక్ జిల్లా తూప్రాన్లో బాయర్ క్రాప్ సైన్స్ ఆధ్వర్యంలో పంటలపై రైతులకు అవగాహన సదస్సు. రైతు బాగుపడితేనే దేశం బాగుపడుతుందనే నినాదంతో బాయర్ క్రాప్ సైన్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో తూప్రాన్లో రైతు అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. పంటల సాగులో అధిక దిగుబడి సాధన, చీడపీడల నివారణ, వాతావరణ మార్పులకు అనుగుణంగా ఆధునిక సాగు పద్ధతులపై నిపుణులైన వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు విస్తృతంగా అవగాహన కల్పించారు. సదస్సులో కంపెనీ ప్రతినిధులు మాట్లాడుతూ సరైన విత్తనాల ఎంపిక, సమయానుకూలంగా పిచికారీ, నేలలో తేమ నిలుపుదల, సేంద్రియ ఎరువుల వినియోగం, నీటి సంరక్షణ పద్ధతులు అనుసరించడం ద్వారా రైతులు ఎక్కువ దిగుబడి సాధించవచ్చునని సూచించారు. నిపుణుల మార్గదర్శకంలో రైతులు పలు ప్రశ్నలు అడిగి సమగ్ర సమాచారాన్ని పొందారు. పంటల ఉత్పాదకతను పెంపొందించేందుకు ఆధునిక యంత్రాల వినియోగం, కొత్త రకాల చీడపీడల నివారణకు శాస్త్రీయ పద్ధతులు, విత్తనాల నాణ్యతపై ప్రత్యేక శ్రద్ధ అవసరమని రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లాలోని వివిధ గ్రామాల నుంచి సుమారు 800 మంది రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రైతులు కూడా సదస్సుపై సంతృప్తి వ్యక్తం చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు తరచుగా నిర్వహిస్తే మాకు మరింత అవగాహన పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. కంపెనీ ప్రతినిధులు భవిష్యత్తులో మరిన్ని గ్రామాలలో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు.
నేను కంపెనీ పేరు నేను చెప్పకూడదు కాబట్టి వాటి టెక్నికల్ చెప్పచ్చు చెప్తున్నాను. క్లోరాంత్రనిలిప్రోల్ ఉంటుంది, కార్టాబైలోక్లోరిడ్ ఉంటుంది, కొన్ని కాంబినేషన్లు ఉన్నాయి. అవునా? కొంత ఈ మధ్య ఇమామెక్టిన్ కార్టాబైలోక్లోరిడ్ కాంబినేషన్ కూడా వచ్చాయి. ఇవన్నీ మందులతో మనం టెస్ట్ చేసామండి. మన కంపెనీలో శాస్త్రవేత్తలు ఉన్నారు, వాళ్ళ చేత మనం ప్రయోగాలు చేయించాం. ప్రయోగాలు చేసిన రిజల్ట్ ఏంటో మీరు ఒకసారి చూడండి. మీరు ఇక్కడ చూడండి, మొదట వచ్చేటప్పటికి దీన్ని ఎలా చదవాలో చెప్తాను. ముదురు ఆకుపచ్చ వర్ణంలో ఉంటే 90 నుంచి 67% అని చెప్పాను. మీకు రంగు తగ్గే కొద్దీ ఉందంటే సరిగా పనిచేయట్లేదు. కాబట్టి బాగా ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చలో ఉంటే బాగా పనిచేసినట్టు అర్థం అన్నమాట. మీరు ఇక్కడ గమనించండి, పురుగు మీద ఈ గుళికలు ఎలా పనిచేస్తాయి. బికోటా అన్నిటికంటే చాలా ఎక్సలెంట్. చక్కగా నేల కనిపిస్తుంది. బికోటాలో చూడండి, నేల ఎక్కువ ఉందా తక్కువ ఉందా? పైన చూస్తున్నప్పుడు ఎంత తక్కువ కనిపిస్తుంది, ఎక్కువ కనిపిస్తుందండి? చాలా తక్కువ. మొక్క అనేది బాగా దుప్పు చేస్తుంది, గంట చేస్తుంది అర్థం అన్నమాట. ఈ ఫోటో చూడండి, ఇది లాస్ట్ ఫోటో బికోటా గురించి. మీకు ఇక్కడ రూట్ టు షూట్ అంటే వేరు నుంచి పైన మనకి మొక్క వరకు కూడా అన్ని కూడా ఎలా రక్షింపబడతాయి, ఎలా బాగుంటాయి చూడండి. మీరు మార్కెట్లో ఉన్న ఏ గుళికలతో పోల్చినా సరే బికోటా చూడండి, ఇది ఏ మందు వాడింది, ఇక్కడ వరకు మనకి వేరు వ్యవస్థ ఉంది, ఇక్కడ కొద్దిగా ఇక్కడ ఉంది. ఇవి మార్కెట్లో చాలా ఫేమస్ గుళికలు కానివ్వండి, ఇవి కానివ్వండి చూడండి ఎక్కడ వరకు వేరు వ్యవస్థ. ఇక్కడ చూడండి, మనం బికోటా వాడిన తర్వాత వేరు ఎంత పొడవుగా దృఢంగా ఉన్నాయి. మీరు ఇంకో మరొకటి గమనించండి, ఈ దుబ్బులు నేను ఒకే చోట తీసుకున్నాం, అంటే అక్కడక్కడ వేరు కాదు, ఒకే చోట మనం ఒక 20 దుబ్బులు తీసుకొచ్చి మనం డబ్బాలో పెట్టాం. మీరు ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే,